Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kommineni తీర్పులో సుప్రీం చెప్పిందేంటి? టీడీపీ వైసీపీ ఎవరి వాదన వారిదే. ఏపీ రాజధాని అమరావతిని వేశ్యల రాజధానిగా అభివర్ణిస్తూ సాగిన సాక్షి టీవీ డిబేట్ను నిర్వహించిన సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్టు చేసి రిమాండ్కు పంపిన కూటమి ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. ఈ డిబేట్ నిర్వహించారనే కారణంతోనో, ప్యానలిస్ట్ కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలకు నవ్వుతూ స్పందించారనే కారణంతోనో కొమ్మినేనిని అరెస్టు చేయడం కుదరదంటూ సుప్రీంకోర్టు ఆయనకు ఊరట కల్పించింది. అదే సమయంలో సుప్రీంకోర్టు కొమ్మినేనిని విడుదల చేయాలంటూ ఇచ్చిన తీర్పులో చేసిన వ్యాఖ్యలపై రాజకీయాలు మొదలైపోయాయి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఖచ్చితంగా కొమ్మినేనితో పాటు విపక్ష వైసీపీకి ఊరటనిచ్చింది. అయితే అధికార టీడీపీతో పాటు కూటమి పార్టీలు ఈ తీర్పులో అంశాలను విడదీసి తమకు అనుకూలమని చెప్పుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఇందులో భాగంగా తీర్పులో ఐదో పేరాను ఉదహరిస్తున్నాయి. tdp social media కార్యకర్తలు, సానుభూతి పరులు కొమ్మినేని విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో ఐదో పేరాను వైరల్ చేస్తున్నాయి. ఇందులో టీవీ డిబేట్లు చేసే పిటిషనర్ తాను స్వయంగా ఎలాంటి పరువు నష్టం కలిగించే వ్యాఖ్యలు చేయడం కానీ, ఇతరుల్ని చేయనివ్వడం కానీ చేయకూడదంటూ సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ సుప్రీంకోర్టు తీర్పు కొమ్మినేనిని చీవాట్లు పెట్టేలా ఉందని అభివర్ణిస్తున్నాయి. మరోవైపు వైసీపీ వర్గాలు మాత్రం ఇదే తీర్పులో నాలుగో పేరాను వైరల్ చేస్తున్నాయి. ఇందులో పిటిషనర్ కొమ్మినేని ఇక్కడ అమరావతిపై పెట్టిన డిబేట్లో తాను స్వయంగా ఎలాంటి పరువు నష్టం కలిగించే వ్యాఖ్యలు చేయలేదని, కాబట్టి ఆయన భావ ప్రకటన స్వేచ్ఛను రక్షించుకునేందుకు అర్హుడని తెలిపింది. కాబట్టి ఆయనపై దాఖలైన కేసులో బెయిల్ మంజూరు చేయాలని కింది కోర్టును ఆదేశించింది.